ఈరోజు ప్రచారంలో భాగంగా విశాఖ భీమిలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు సినీ ఆర్టిస్ట్ శ్యామలతో కలిసి సింహగిరి కాలనీలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, కూటమి అభ్యర్థులు చెప్పే మాయమాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని కోరారు. ప్రజలు ఫ్యాన్కు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. సినీ యాక్టర్ శ్యామల ఈ సందర్భంగా మాట్లాడుతూ ముసలి తోడేలు చంద్రబాబు, గుంటనక్క పవన్ కళ్యాణ్ సహాయంతో కలిసి వచ్చిన నమ్మే పరిస్థితి లేదని, మరలా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పట్టం కడతారని సిద్ధంగా ఉన్నారని అన్నారు.
గారు, మనోజ్ గారు, రామారావు గారు, మన కార్పొరేటర్ గారు రమేష్ గారు, అలాగే ప్రముఖ సినీ శ్యామల గారు, మరి వచ్చినటువంటి అలాగే శేఖర్ గారికి 275 కూడా ఇష్యూ ఉంది, అది కోర్టులో ఉంది. తప్పనిసరిగా మరి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత దానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీలో ఎండోమెంట్ మినిస్టర్ చైర్మన్గా మరి నేను కన్వీనర్స్గా నేను అదీప్ రాజు, కలెక్టర్ గారు అందరూ ఉన్నాం. ఆ కమిటీ కూడా 4-5 సార్లు మరి మీటింగ్ పెట్టి తప్పనిసరిగా ఈ ఎండోమెంట్ ల్యాండ్, ఈక్వలెంట్ ల్యాండ్ ఆనందపురంలో ఇవ్వాలి అని హైకోర్టుకి ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి ఆ కోర్టు హీరింగ్ ఫైనల్ అవ్వగానే తప్పనిసరిగా ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుందని తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా మరి మీ ఎదురుకుండా ఇనార్బిట్ మాల్ సుమారు 2000 కోట్లతోటి వస్తుంది. దానికి కూడా మొన్నే రాత్రి కదా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అది కూడా పనులు అవుతున్నాయి, మీరు చూశారు. అది కూడా ఒక 6 నెలల్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారే ప్రారంభోత్సవం చేస్తారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ విశాఖలో మరి అన్నిటికంటే ఇంపార్టెంట్గా రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇలా బాగున్నారు అంటే మీరు 2019లో ఎవరికి ఓటేశారు అనేది ఒకసారి గుర్తించుకోండి. 5 ఏళ్ల క్రితం మీరు ఎవరికి ఓటేశారు, ఎవరు మీ ఎమ్మెల్యే అయ్యారు, ఆ తర్వాత ఎవరు మినిస్టర్ అయ్యారు, మినిస్టర్ అయ్యి ఎవరు మీకు ఇవన్నీ చేశారు, ఇవాళ మీరు ఇలా బాగున్నారు అంటే దానికి కారణం అదిగో మీ ముందు నుంచి అవంతి శ్రీనివాసరావు గారు. ఈసారి కూడా మీ అమూల్యమైన గుర్తు మన ఫ్యాన్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయాలి. అండ్ మళ్ళీ అవంతి గారినే మన ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అవంతి గారు మినిస్టర్ అవ్వాలి. మినిస్టర్ అయ్యి మన ప్రాంతాన్ని మరింత మరింత అభివృద్ధి చేయాలి. అంటే ఎమ్మెల్యేగా ఉంటేనే ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ పంచిన పాంప్లెట్లో మేము చూపించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల కోట్లు ఈ భీమిలి ప్రాంత అభివృద్ధికి ఆయన పెట్టడం. ఆ తర్వాత మినిస్టర్ అయిన తర్వాత కూడా వైజాగ్కి ఆయన చేసినటువంటి సేవ అసలు మాటల్లో చెప్పలేనిది. ఇది వరకు విశాఖపట్నం అంటే మామూలు ఒక ప్రాంతంగా ఉండేటువంటి ఒక విశాఖపట్నం జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటి విశాఖపట్నం, ఏం జరుగుతుంది విశాఖపట్నంలో అని ప్రతి ఒక్కళ్ళు విశాఖపట్నం వైపు చూసేటట్టుగా చేసినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఒక్కసారి మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటే ఈ విశాఖపట్నాన్ని క్యాపిటల్ గా కూడా చేస్తాను అని చెప్పి ఆయన మనకి మాట ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచే అన్ని పనులు జరిగితే ఇక్కడ నుంచే మనకి అభివృద్ధి ఇంకా దగ్గరగా ఉంటుంది. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఏదున్నా చెప్పుకోవడానికి కానీ మన చుట్టుపక్కలే, మన ముందే, మన కళ్ళ ముందే నాయకులందరూ కూడా ఉంటారు. సో మరి ఇవన్నీ జరగాలి అంటే మీ గుర్తు దేనికి? దేనికి మీ గుర్తు? ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు మీ ఎంపీ? బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు మన అవంతి శ్రీనివాస్ గారికి. మే 13వ తారీఖున రెండు గుర్తులు కూడా.
అందరికీ నమస్కారం. ఈసారి అంటే ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తానండి. ఒక అడవిలో ఒక ముసలి తోడేలు ఉందంట. దాని వేటకెళ్ళే ఓపిక లేక, దాని ఆహారం సంపాదించుకునే ఓపిక లేక ఒక గుంట నక్క సహాయం కోరింది. ఆ గుంట నక్క గుడ్డిగా ఆ తోడేలుని నమ్మి అది ఏం చెప్తే అది చేసింది. ఆ తోడేలు చెప్పినట్టు జంతువుల్ని దానికి ఆహారంగా తీసుకురావడానికి ఆ తోడేలు బదులు ఈ గుంటనక్క తిరుగుతోంది మొత్తం అడవంతా. తిరిగి మొత్తానికి ఒక కుందేలుకి మాయ మాటలు చెప్పి తోడేలు దగ్గరికి తీసుకొచ్చింది. కుందేలుకి ఏం చెప్పింది గుంటనక్క? నేను రాజుని చేసేస్తాము, నీకు సింహాసనం పెట్టేస్తాం, నీకు కిరీటం పెట్టేస్తాం, నీకు సకల సదుపాయాలు ఇచ్చేస్తామని చెప్తే పాపం ఆ పిచ్చి కుందేలు నమ్మేసి తోడేలు దగ్గరికి వచ్చింది. వచ్చి రాగానే ఆ తోడేలు ఆ కుందేలు చెవులు కొరికేసింది. అది భయపడి పారిపోయింది. పారిపోతే వెంటనే ఆ గుంటనక్క కుందేలు దగ్గరికి ఎందుకు పారిపోయావు? అదేంటది, నాకేదో చేస్తానన్నావు, నా నెత్తిన కిరీటం పెడతా అన్నావు, నన్ను ఉద్ధరిస్తానన్నావు, తీసుకెళ్ళి అది నా చెవులు కొరికేసిందని. నీ కిరీటం పెట్టేటప్పుడు అడ్డొస్తాయని ఆ చెవులు కొరికేసింది, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పి చల్లగా దువ్వింది. మళ్ళీ ఆ పిచ్చి కుందేలు ఆ గుంటనక్క మాటలు నమ్మి ఆ ముసలి తోడేల దగ్గరికి వెళ్ళింది. ఈసారి దాని తోక కొరికేసింది. ఇదేంట్రా భగవంతుడా అనుకుంటుంటే, కూర్చోవాలంటే మరి తోక అడ్డొస్తుంది కదా సింహాసనం మీద, అందుకని నీ తోక కట్ చేసాము అంతే, అంతకంటే ఏం లేదు, నువ్వంటే మాకు చాలా ప్రేమ, మేము నీకోసం ఏమన్నా చేస్తాము అంటూ కథలు చెప్పింది. ఈ కుందేలు పిచ్చిగా ఆ కథలన్నీ నమ్మి ఆ ముసలి తోడేలు దగ్గరికి వెళ్ళింది. ఈసారి చంపేసింది. చంపేసి ముసలి తోడేలు ఏం చెప్పింది? మొత్తానికి మనం సాధించాం, కుందేలు దొరికింది, ఆహారం దొరికింది, దాని తోలు తీసి దాన్ని మొత్తం అంతా కట్ చేసి చక్కగా నీట్గా నా దగ్గరికి తీసుకురా, ఇద్దరం తిందాము పంచుకుని అని చెప్పింది. ఈ గుంటనక్క వెళ్ళి ఆ కుందేలుని మొత్తం కట్ చేసింది. కట్ చేసి దాని బుర్ర తినేసింది. ఫస్ట్ తినేసి మిగతావన్నీ పట్టుకెళ్ళింది. ఇదేంటిది బుర్ర లేదేంటి దీనికి అంటే ఈ గుంటనక్క చెప్పిందంట, అసలు ఆ బుర్రే ఉంటే మనం చెప్పే ఈ మాయ మాటలు నమ్మి అది మన దగ్గరికి ఎందుకు వస్తుంది అని చెప్పి తోడేలు చెప్పగానే ఆ ముసలి తోడేలు గుంటనక్క కలిసి ఈ కుందేలు తలుచుకుంటూ హహహహహ నవ్వుకుంటూ ఉన్నారంట. ఈ కథలో ముసలి తోడేలు ఎవరు అని నేను అడగట్లేదు, గుంటనక్క ఎవరు అని నేను అడగట్లేదు. చెప్పేవాళ్ళు చాలా మంది చెప్తారు, చాలా రకాలుగా చెప్తారు. చేసే వాళ్ళకి కొంచెం ఆలోచన ఉంటే మన ఉనికిని మనం కాపాడుకోవచ్చు, మన ప్రాణ.